హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం కిచెన్ని నీట్గా క్లీన్గా ఉంచుకోవడానికైతే చిన్న చిన్న చిట్కాలు మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది, యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ముందుగా అయితే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లాస్ట్లో ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం డైలీ ఇలా వంట చేస్తున్నప్పుడు కర్రీ కానీ లేదంటే ఇంకేదైనా చేస్తున్నప్పుడు గరిటెలు ఇలా కలిపిన తర్వాత స్టవ్ మీద పెట్టేస్తూ ఉంటాము, లేదంటే ప్లాట్ఫామ్ మీద అయినా పెడుతూ ఉంటారు. సో అలా పెట్టినప్పుడు ఆ స్టవ్ మొత్తం మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది, జిడ్డుగా అయిపోతుంది, ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది కదా. సో అందుకే మనం వంట చేస్తున్నప్పుడు ఇలా ఒక ప్లేట్ దగ్గర పెట్టుకుంటే ఆ కర్రీ కలిపిన తర్వాత ఇలా గరిటె కానీ ఏదైనా స్పూన్ కానీ ఇలా ప్లేట్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ క్లీన్ చేయని అవసరం ఉండదన్నమాట. సో అప్పుడు స్టవ్ కూడా జిడ్డుగా ఉండదు, నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు నార్మల్గా కొంతమంది అయితే ప్లాట్ఫామ్ మీదనే కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా ఒక ప్లేట్ మీద కట్ చేసుకున్న తర్వాత ప్లాట్ఫామ్ మీదనే ఆ తొక్కదు అదంతా పడేయకుండా మనం ఒక కవర్ని దగ్గర పెట్టుకుంటే ఆ కవర్లో మొత్తం మనకి ఆ చెత్త ఏదైతే ఉందో అదంతా అందులో వేసుకుంటే ఎప్పుడప్పుడు నీట్గా ఉంటుంది ప్లాట్ఫామ్ కూడా. నెక్స్ట్ మనం ఊరికి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, కట్ చేసిన తర్వాత లేదంటే ఏదైనా కలిపిన తర్వాత అలా హ్యాండ్ వాష్ చేస్తూ ఉన్నప్పుడు కామన్గా మనకైతే లేడీస్కి ఇలా డ్రెస్సెస్కి తుడుచుకోవడం అలా అలవాటు ఉంటుంది. అలా కాకుండా ఒక టవల్ కనుక మన భుజం మీద వేసుకుంటే నీట్గా ఎప్పటికప్పుడు మనం అలా తుడుచుకుంటే ఆ బ్యాడ్ హ్యాబిట్ అనేది మనకి తగ్గుతుందనమాట. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కూడా కామెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆయిల్ క్యాన్స్ పెడుతూ ఉంటాం కదా, ఇలా నార్మల్గా డైరెక్ట్గా అలా కింద పెట్టేయకుండా ఇలా ఒకటి ట్రే కానివ్వండి లేదంటే ఇలా కార్డ్బోర్డ్ కానివ్వండి ఇలాంటి పెట్టుకుంటే మనకి ఆయిల్ వాడినప్పుడు ఆయిల్ కొంచెం డ్రాప్స్ కారుతూ ఉంటాయి కదా, అప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఆ ప్లేస్ అనేది నీట్గా ఉంటుంది కారకుండా. సో కారినా కూడా ఆ కార్డ్బోర్డ్ పెట్టాం కాబట్టి అది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి థిక్గా, సో దాని మీదే ఉంటుంది. ఎప్పటికప్పుడు అలా వీక్లీ వన్స్ ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ నేనైతే ఇలా పోపు దినుసులు మనకి కర్రీకి కావాల్సినవి అన్నీ అలా పక్కన పెట్టేసుకుంటాను. ఇలా దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం మనీ ప్లాంట్స్ కానీ లేదంటే వేరే ఇలాంటి మొక్కలు ఉంటాయి కదా వాటర్లో పెరిగేవి, సో అలాంటివి మనం ఇలా కిచెన్లో పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా మనకి గ్రీనరీ కనిపిస్తూ ఉంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది.
అలాగే సింక్ దగ్గర కింద ఇలా మ్యాట్ ఉండేలా చూసుకోండి. వాష్ చేసేటప్పుడు వాటర్ పడుతూ ఉంటాయి కాబట్టి ఇలా తడి లేకుండా ఉంటుంది. నేనైతే విమ్ లిక్విడ్ అయితే యూజ్ చేస్తాను. సోప్ కంటే నాకైతే లిక్విడ్ అయితే బాగా అనిపిస్తుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వేసుకొని వాడుకోవచ్చు కదా. సోప్ అయితే ఆ ఏరియా కూడా మొత్తం సోప్ అయిపోతుంది మరకలతో. అందుకే నాకైతే ఇదైతే కన్వీనియంట్గా ఉంటుంది. సో నేనైతే ఇదే వాడతాను. ఇదైతే నా ఒపీనియన్ అండి, ఎవరి ఇష్టం వాళ్ళది కదా. సో మీకు ఎలా నచ్చితే అదే వాడుకోవచ్చు, దీనిలో ఏం ఫోర్స్ లేదు. సో నెక్స్ట్ అయితే మనం ఎప్పటికప్పుడు సింక్లో గిన్నెలు వాష్ చేసుకోవాలి. ఒకటి రెండు ఉన్నాయి కదా అనేసి వదిలేకుండా మొత్తం వాష్ చేసుకోవడం వల్ల మనకి బొద్దింకలు అనేవి కొంచెం వరకైనా రాకుండా ఉంటాయన్నమాట. సో నీట్గా మనం ఎప్పుడు క్లీన్ చేసినా కూడా ఇలా డీప్గా మొత్తం క్లీన్ చేసుకుంటే మనకి ఆ జిడ్డు, ఆ సింక్ అంతా జిడ్డు లేకుండా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సింక్ దగ్గర ఇలా ఒక బ్రష్ కూడా పెట్టుకుంటూ ఉంటాను, ఎందుకంటే మనం చేయితో వాష్ చేయలేనివి మిక్సీ లేదంటే కుక్కర్ కార్నర్స్ ఉంటాయి కదా. సో స్క్రబ్బర్తో అయితే అంతగా మంచిగా క్లీన్ అవ్వదు. సో ఈ బ్రష్తో అయితే నీట్గా పోతుందన్నమాట. సో అలా క్లీన్ చేసుకోవచ్చని నేనైతే బ్రష్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. మనం నైట్ టైంలో కూడా అసలు గిన్నెలు సింకులో ఏం ఉంచొద్దండి, ఎందుకంటే దానివల్ల మనకి చిన్న చిన్న పురుగులు, దోమలు అలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా బొద్దింకలు కూడా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. సో అది ఫాలో అవ్వండి. నెక్స్ట్ నేను ఇందాక చూపించాను కదా ఈ బాక్స్ అనేది. సో నేనైతే ఇలా పోపు దినుసులు అన్నీ, జీలకర్ర, ఆవాలు, ఇంకా శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు, సాల్ట్, ఇంకా కారం ఇలా సపరేట్ సపరేట్గా ఇలా వేసుకోవడం వల్ల మనకి మార్నింగ్ టైంలో ఈజీగా ఉంటుందన్నమాట. లేదంటే మనం పసుపు డబ్బా తీయడము, ఇంకా అన్ని డబ్బాలు అలా తీసి అలానే పెట్టేస్తూ ఉంటాము. వాడేశాక ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం అవే కనిపిస్తూ ఉంటాయి, మొత్తం క్లంబీగా అయిపోతుంది. సో డిస్టర్బెన్స్ అయితే మనకి చిరాగ్గా అనిపిస్తుంది అలా ఉండడం వల్ల. ఎప్పుడు మనం వంట చేస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు అలా సర్దుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇంకా మనం వీక్లీ వన్స్ అయినా ఇలా మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి మూల మూలన ఉంటాయి కదా, ఇంకా బూజు అలాంటిది మొత్తం అదంతా నీట్గా అయిపోతుంది, ఎక్కువ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ అయితే నేను ఇలా ఈ వాటరు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో షార్ట్లో అప్లోడ్ చేశాను, మీకు కావాలంటే చూడండి. నేనైతే ఎప్పుడు క్లీనింగ్కి ఇలాంటి లిక్విడ్సే నేను యూజ్ చేస్తూ ఉంటాను. నార్మల్గా మనం హోమ్ మేడ్ అనమాట, నేను తయారు చేసినవే ఇలా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాను. మనం వంట చేయగానే ఇలా క్లీన్ చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు చాలా నీట్గా ఉంటుంది. అలాగే బొద్దింకలు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం ఈ వాటర్తోనే మొత్తం క్లీన్ చేశాక ఇలా తూడ్చుకుంటాను. సో నీట్గా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. నైట్లో అయితే డైలీ ఇలా ఒక్క గిన్నె కూడా లేకుండా చూసుకోవాలి. సింక్ ఎప్పుడు ఖాళీగా ఉండేలా చూసుకోవాలి. మన స్టాండ్ మాత్రం ఎప్పుడు ఫుల్గా ఉండేలా చూసుకోవాలండి. దానివల్ల చిన్న చిన్న పురుగులు, దోమలు, ఇంకా బల్లులు అలాంటివి కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో బొద్దింకలు ఉండడం వల్ల బల్లులు అక్కడక్కడే తిరుగుతాయి. సో బొద్దింకలు లేకపోతే బల్లులు కూడా కనిపించవు మనకి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన కిచెన్ ఎప్పుడు నీట్గా కనిపిస్తుంది. మనం అంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ స్క్రబ్బర్స్ విషయం దగ్గర అయితే అస్సలు చేంజ్ చేయరండి చాలామంది. మనమైతే వీక్లీ వన్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఇంకా అరిగిపోలేదు కదా, నీట్గానే ఉంది కదా అనేసి అసలు అవే వాడుతూ ఉంటారు 1 మంత్ వరకు అయినా. సో అలా అయితే చెయ్యొద్దండి, అందులోనే బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది. సో దానివల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో అందుకని మనం వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేస్తూ ఉండాలి తప్పకుండా. సో ఇది ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇదండి, మీరైతే ఎలాంటి టిప్స్ వాడతారో కిచెన్ నీట్గా క్లీన్గా ఉండడానికి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. టిప్స్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching. Bye.